శనార్థులు పబ్లిక్ అందరు మంచుకున్నారా? ముందుగా మీ అందరికీ రాకెట్ల పండుగ శుభాత్యంతలు. మరి రాకెట్ల పండుగ అని అంటే అందరి ఇళ్ళల్లో మస్తు మంచిగా జోర్దారుగా ఉంటుంది కదా. చలో మరి మన ఇవాళ జోర్దార్లో కూడా మరి మేము కూడా ఎటువంటి పండుగ చేసుకుంటున్నాం అనేది ముచ్చట చెప్పుకునే దానికంటే ముందుగా వి క్యూబ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అట్లనే విజేత సూపర్ మార్కెట్ మరియు కపిల్ ఆగ్రోస్ సహ సమర్పించు మన జోర్దార్ రాకెట్ల పండుగ ముచ్చట్లకు స్వాగతం. అరే వీడు ఇంకా ఇంత నుంచి బయటికి వెళ్తలేడు కదా. అరే ఉన్నావురా? అరే నువ్వు పిలుస్తాడ కూడా సపోర్ట్ చేయమేమురా?
ఆగరా, అదే నువ్వు అవతలు
ఆగుతలేమని అంటే ఇవాళ పండుగ కాదురా, పండుగ గోలిగా మనం ఇవి అమ్ముకోకపోతే మళ్ళీ ఎప్పుడు అమ్ముకుంటావు? ఇవాళ పోని రేపు అమ్ముకునేటట్టు ఉంటుంది ఏమన్నా?
అమ్ముదాం అమ్ముదాం.
ఓరి సిగ్గు తప్పినోడా, ఇవాళ ఏళ్ళ పొద్దుగాల అమ్ముకుంటున్నా ఓ రూపాయి కలిసి వస్తుంది రా. నడు నడు, ఇట్లా మంచిగా భుజం మీద పెట్టుకో, ఇట్లా అందరికి అవ్వపోయేటట్టు.
రాకెట్లు రాకెట్లు.
ఓరి వారి గట్ల కాదురా మొత్తుకోవాల్సింది. అరే ఎందుకు ఉరుకుతాను రా అట్లా? మన గుజ్జలు గడపోయినట్టు పోతాను రా అటే అటే చెవులు కూడా.
ఎలా పొద్దుగల పోదాం.
అరే యాళ్ళ పొద్దుగల పోవుడు కాదురా, యాళ్ళ పొద్దుగల ఇవి అమ్ముడు కావాలరా. నీ మాచిన మొక్కల మన్ను గొట్ట. రాకెట్లు రాకెట్లు, రంగురంగుల రాకెట్లు, పవన్ కళ్యాణ్ రాకెట్లు, రేవంతాలు రాకెట్లు, చంద్రబాబు నాయుడు రాకెట్లు, జగనాలు రాకెట్లు, కేసీఆర్ రాకెట్లు, రాకెట్లు.
ఓ అమ్మ రాకెట్లు తీసుకుంటావా?
నువ్వు సపరేట్గా అల్క కూడా అమ్మకను మనల్ని వచ్చి అడిగిన వాళ్ళకి అమ్మ రాదు. నువ్వు నీకు కావాలా నీకు కావాలని అడగకు. మేము మా తెచ్చుకున్నావు నువ్వేరా నన్ను అడిగేదని అంటారు వాళ్ళు. వాళ్ళన్న నీ అల్క తక్కువ. ఆ రాకెట్లు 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 రాకెట్లు,
రాకెట్లు
ఓ చిన్న అరే పొద్దుగాల నన్ను పొద్దు కొడుకుంటా అని చెప్పండి, మళ్ళీ ఇప్పుడే వంగి నిద్ర మొక్క పని పొద్దు కుడిపోయిందే.
రంగురంగుల రాకెట్లు. ఊరు అల్క తక్కువ. నిన్ను పొత్తు కుడిపించుకుంటే పొత్తు పొత్తు కలిపే రకానివి నారా. పొత్తు కలుసు రారా అని అంటే దుజ్జ బర్రె నేనే అమ్ముకుంటానే రకానివి. నీతోటి పొత్తు ఇంటికి రాదిత్తు, నువ్వు వద్దు నాయన, నీ ఇంటికి నువ్వు వీకు.
చిన్న దండం పెడతానే మీతో నుండి పిప్పర్మెంట్లోకి చాక్లెట్లు అమ్ముకుంటానే. సాయంత్రం
పిప్పరమెట్టి చాక్లెట్ అమ్ముకొని
సాయంత్రం ఏమన్నా మందు మందం అవుతుంది.
నీ బతుకుల కట్టి ఏం చేద్దాం, ఉంచుకుందాం మరి పొత్తు.
ఇక మన పొత్తులైతే లేడు కదా.
ఏ
రాకలైతే కాదు కదా వాడు అమ్ముకునేటి.
రాకెట్లు
రాకిత్ రాకిత్. ఏ నీ పిప్పరమెట్లకు మేమే మొత్తుకో, నువ్వు సప్పుడు చేయకుండా ఊరుకుంటావా? పిప్పరమెట్లు రాకిట్లు రావాలి రావాలి, అగ్గు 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 అగ్గు.
రాకెట్లు
పిప్పరమెట్లు
మంచిగా దొరికినరా ఇద్దరు, ఎలిగాడు మలిగాడు కలిసినట్టు. పొద్దుగాల లేచి నీ ముఖం చూసిన అలక తక్కువ ముఖం, ఒక్క రాకెట్ ఇంతవరకు బోని కాకపోయా. ఇక నువ్వే అంటే బటన కానీ ఇక ఈ అలకదక్కోడు ఈ లేకిడోడు కూడా కలిసిన పిప్పరమెట్లు అమ్ముకుంటా పిత్తరమెట్లు అని తినుమంటే చిన్న డబ్బెడు తిండి తింటావు, అమ్ముడు శాతం అయితే లేదా. అట్లా కాస్త ఆయమన్న కూర ఉంటే అర్ధ గంట తింటావు పెద్ద డబ్బెడు కూడు. నీ బతుకులకు అయితే.
రాకెట్లు
పేపర్ మెట్లు.
కానీ అరే రాకల పున్నము అని అంటే అన్న చెల్లెళ్ళ అనురాగానికి, అక్క తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీక. కానీ అసొంటి రాకల పండుగ నాడు అల్లారు ముద్దుగా రేకలు కట్టుకునే అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళని తలుచుకుంటేనైతే మస్తు బాధ అనిపిస్తుందిరా. కేటీఆర్ సార్కు కవితక్క రేఖ కట్టుకుంటూ మురిసిపోయేది, అట్లనే జగనాల సార్కు షర్మిలక్క కూడా రేఖ కట్టుకుంటూ మురిసిపోయేది. కానీ ఇప్పుడు ఒకరికొకరు రేకలు కట్టుకోకుండా అయిపోయింది వాళ్ళ పరిస్థితి.
అయితే కానీ చిన్నాయన, ప్రతి సంవత్సరం మీ చెల్లె నీకు రాగట్టడానికి ఎందుకు రాదే?
ఆ ముచ్చటారా గిడ మిమ్మలంగా కూర్చొని చెప్తా పట్టు, పెద్ద కథ రాది. అది చెప్పాలంటే ఇజ్జత్ అనిపిస్తుంది నాకే.
అగో
అంత ఇజ్జత్ తక్కువ ముచ్చట అది. ఆ అయితే మా చిన్న కొడుకు చేరాలు కానీ పెండ్లి అవుతుందిరా. అయితే ఆ పెండ్లి భోజనాలల్లా మా బావ మల్లయ్య కూడా కూర్చున్నాడు. కూర్చుంటే దాంట్లో మా చిన్న తమ్ముడు ఎల్లిగాడు కూర వడ్డిస్తాడు. ఇక మా బావ ఏమన్నాడు అని అంటే, బామ్మడి బామ్మడి గారు రారా, నాకు మూలుగ బొక్కలు ఉంటే చూసేయవారా అని అన్నాడు. అంటే మా తమ్ముడు ఏమన్నాడు అంటే, అరే బావ గింత మందిలో నీ ఒక్కనికే మూలుగ బొక్కలు ఎంకులాడి ఎత్తే మరి కడమ జనం ఏమనుకుంటారు, వాళ్ళు కూడా మాకే అనంటే మరి ఇలా మూలుగ బొక్కలు ఉండద్దా? కాకపోతే అంతలా అయితే నీకు మాపటాల వరకు మంచిగా ఓ నాలుగైదు మూలుగ బొక్కలు ఎంకులాడి మంచిగా ఫ్రై చేసి గోలి చేస్తా, కానీ ఇప్పుడైతే అడగకు బావా, ఇజ్జయి పోతుంది అని అన్నాడట పుసుకున. ఇక అప్పుడే ఎంబడి ఆ బంతుల నుంచి లేచిండా, నేను ఎన్నడూ మూలుగ బొక్కల ముఖం చూడను అనుకుంటాను వారా, ఇంతమందిలో నా ఇజ్జత్ దిత్తావారా, నీ లేకిడి ముఖంలో చెప్పు, ఇంకోసారి నీ ఇంటికైతే చెప్తాడు కొట్టు అన్నాడా. మా చెల్లెని తీసుకొని అటే పోయింది. ఇక అప్పటి సంది ఇప్పటి వరకు మా చెల్లె రాలే, మాకు రాక కట్టలే. ఎనిమిదేళ్ళ పొద్దు చూస్తాను వారి.
అరే మీ బావదైనా ఏం పద్ధతే, ఉత్తగా మూల మొక్కల దగ్గర గట్ట కొంచెం పడిపోతారే.
ఓ సమ్మాలు, మీ రాములు చిన్న ఆయన ఏం సొక్క పూస కాదు, అత్తగారింటికి పోతే అంతకంటే ఎక్కువ మూలుగు బొక్కల కాడ పంచాయతీ చేస్తాడు.
అగో
నేను కొంచెం పడంగా నువ్వు వచ్చి చూసినావు అని అన్ని పుండకూర ముచ్చట్టు మాట్లాడుతా నీ.
ఏ ముసోడు వచ్చినట్టు కానీ సురేంద్ర చెప్పే ఏం కావాలా?
ఏ రాకెట్లు అమ్మేదానికి వచ్చిండ్లా, మీరు ముచ్చట్లు పెట్టుకునే దానికి వచ్చిండ్లా?
ఏ మీరు ఆగుర్రా, నేను ఆయనకు రేటు చెప్తా. కానీ ఇక సురేందరు బేరం చేస్తా అంటే ఒక రేటు, బేరం చేయకుండా అయితే ఇంకో రేటు. నీకు ఏ పద్ధతి కావాలో చెప్పు చెల్లినా, మాకు పొద్దుపోతాను, మేము పోవాలి మళ్ళీ ఊళ్ళో.
అవి ఎంతనో చెప్పు, నా రేట్ ఎంతో చెప్తా కానీ నేను.
బేరం చేస్తానంటే ఒక్క రాకెట్ వంద రూపాయలు.
బేరం చేయనంటే ఒక రాకెట్ యాభై రూపాయలు.
ఓ మీ నూలల్ల మన్నుగొట్ట గీ బేరాలు రేట్లు ఎవరు చెప్పమన్నారా మిమ్మల్ని? ఆయన అసలే చిత్రం వారి నక్క, ఆయన కథ ఏందో మీకు ఎరికాను. సురేందరు నీకు ఇలా ఏ ర్యాకెట్ కావాలనో చెప్పు, ఆ టెంక నేను రేటు చెప్తా కానీ జల్లినా చూసుకొని చెప్పు.
ఇగో ఈ మంచిగున్నాయి,
ఈ ఎన్ని కావాలి రాకలు?
ఐదు.
ఐదు రాకలా? ఐదు రాకలు అయితే ఒక్కదానికి వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు.
పది రూపాయలు ఒకటి.
ఏంది ఏ ఏమనుకుంటాను నువ్వు అసలు? ఏడు రేఖల ధరలు ఎంత పెరిగినా ఎరికేనా అసలు? నువ్వు ఏమైనా రేఖల ముఖం చూసినా అని సురేందర్ ఏం మాట్లాడతాను? అత్తగారి ఇంటికి పోయి వాళ్ళ భార్య రాకలు కట్టి వెయ్యి రూపాయలు పట్టుకొని రాగానే అవి మనిషి జేబులో పెట్టుకుంటావు. రాకల కాడికి వచ్చేసరికి బేరం పెట్టు చేస్తావా? అదే నీ బామర్ద కాడికి పోయి వందే పెడతాను రెండు వందలే పెడతాను అని ఎందుకో గులుగుతాను.
ఇగో లాస్ట్ ముచ్చట, ఇరవై రూపాయలు ఒకటి ఇస్తావా ఇయ్యవా?
ఏ ఇయ్యా కుదరది.
దాదా ఇవాళ తప్పిందంటే రేపు వీటిని ఎవరు దేకడు.
అంతేనా?
ఇచ్చేయి ఇచ్చేయి.
ఇదో అయితే ఇద్దా ఇరవై రూపాయలకు ఒకటి చొప్పున ఐదు ఇస్తా, వంద రూపాయలకు ఇద్దా. ఇక జేబులో పెట్టుకో.
అబ్బా తమ్ముడు,
ఏ పారా పా, ఇంకా ఊళ్ళో అమ్ముకున్నా అద్దా ఈయన పంట పక్కేసుకొని రాకలు రాకలు
రాకెట్లు
చాక్లెట్లు
కొనుక్కోరా రాకెట్లు. ఇక కూర్చోరా ఆదరైద్దా.
ఇగో ఇవి అయితే ఇరవై రూపాయలకు ఒకటి, ఇగో ఇవి అయితే పది రూపాయలకు ఒకటి, ఇగో ఇవి అయితే ఇరవై ఐదు రూపాయలకు ఒకటి, ఇగో ఇవి ముప్పై రూపాయలకు వచ్చి, ఇగో పది రూపాయలకు వచ్చి.
ఏం కావాలో చెప్పు.
ఇది
ఇది తీసుకుంటావా? ఇది ఇరవై రూపాయలు.
అంతేగా.
ఇక తీసుకోరి.
అంతేగా అంతేగా.
మంచిగా కట్టు. పోతావా మీ అమ్మగారింటికి?
పోతాను.
పో పో, మీ మామ ఇట్లా ఉంటాడు కావచ్చు, మీ తమ్మునికి కట్టి తీసుకొని పో. పోర్రి.
రాకెట్లు
రాకెట్లు రాకెట్లు
చాక్లెట్ చాక్లెట్
చిరంజీవి రాకెట్లు, సాలారు రాకెట్లు, పవన్ కళ్యాణ్ రాకెట్లు, బాహుబలి రాకెట్లు, రాకెట్లు. బుజ్జి రాకెట్లు కొన రాడా మీరు?
రాకెట్లు రాకెట్లు
దారి దారి దారి. ఇగో ఇప్పుడు ఇంత ఉండిపోయి ఇగో ఈ బుజ్జి కొనుక్కున్నాయి. ఇగో గిడ కూర్చుంది దారా, చాలా మంది వస్తాను. ఇగో మీ అవ్వలకు కూడా చెప్పకపోయారు. ఇగో ఏ బుజ్జి, ఇగో ఈ పది రూపాయలకు ఒకటి, ఇగో ఇరవై రూపాయలు, ఇగో ఈ ముప్పై రూపాయలు, ఇగో ఈ పదిహేను రూపాయలు. ఇదే నీకు ఏవి కావాలి చెప్పు, జల్ది జల్ది. కానీ మాకు పొద్దు పోతే మళ్ళీ ఆలస్యం అవుతుంది.
కావాలి
పైసలు పైసలు
ఇస్తుందా?
పైసలు
ఇచ్చా
అట్లనే చాక్లెట్లు ఉన్నాయి, చాక్లెట్లు కూడా కొనుక్కోర్రి. డబ్బా యాభై రూపాయలు.
ఇరవై రూపాయలు ఇవి.
చాక్లెట్లు డబ్బి
నీకు చాక్లెట్ పైసలు అయ్యో మా వాడు మా మావాడు కాదు. అవి అంటే నేను రేపు పొద్దుగాల కొనుక్కొచ్చుకుంటా. కానీ
బాబా తీసుకో అట్నే అంటాడు.
అన్నిటికి పైసలు.
అగో రాకెట్ చాక్లెట్ పెట్టవా?
చాక్లెట్లు పెట్టరా అంటే పెడుతుంది.
తాత ప్రభాస్ రాఖీ లేవా?
ఇంకోసారి
తాత ప్రభాస్ రాఖీ లేవా?
ఓ నీ అందం పందినాకను ప్రభాస్ రాఖీలు పవన్ కళ్యాణ్ రాఖీలు అని ఇప్పటిదాకా మొత్తుకుంటూ వచ్చిన వాళ్ళ ఫోటోలు ఉంటాయి ఆయన వీటి మీద ఏమన్నా అట్లా పేరుకుంటాయి సినిమా పేర్లతోటి. వాటిని తీసుకొని పోయి కట్టాలి. కానీ చూస్తారు ఎవరు ఎట్లా తయారైన పొలగాళ్ళు.
తమ్మాలి ఇక మరి ఏం చేస్తావురా ఈ సీట్లు దా తిరానన్నది మరి ఏం చేస్తావురా?
మరే తిన్నావా?
ఇక పోయి నీ పిల్లానికి చెప్పు, ఇక అమ్ముడు పోలేదే ఆకలి అయినప్పుడు అలా నేనే తిన్నా అని చెప్పు. నీ బతుకు అయితే మరి లేకుంటే ఏమున్నది? నోట నిచ్చలు మాట రాదా సరుకు పోవాల. నీ బొత్తకు అదే సరిపోతుంది అయిపోయినాక. ఇంకా
నువ్వు నువ్వు వద్దు వద్దు అన్నట్టు అయిపోయింది.
మరి ఆ కాదురా, ఇట్టేసి పొత్తు కూడతా అన్నట్టు నువ్వు వత్తా అన్నోనివి ఎంత ముద్దుగా రావాలి, వాటిని డబ్బాలు మంచిగా నాలుగైదు పట్టుకొని రావాలి. ఇవి ఎవడన్నా తింటారా?
సీల్ తీసిన డబ్బా పట్టుకుని వచ్చిండు,
సీలు తీసినవి వాడు తినంగా మిగిలినవి పట్టుకొని వచ్చిండు.
పట్టుకుని వచ్చిండు.
పోనీ బతుకు ఇక మళ్ళీ మాట్లాడతాను. ఇంక ఇవి ఉన్నాయి కొడితే అయిపోవురా మన గిరాక.
ఏం సంగతి రాములు తాత, రాకెట్లు ఎట్లా అమ్ముతాను?
ఉన్న రేట్లు పడే అమ్ముతానా. ఇగో ఇవి ఇరవై రూపాయలకు ఒక్కటి, ఇగో ఇవి పది రూపాయలకు ఒక్కటి, అన్నీ అయిపోయినాయి ఇక ఆల్రెడీ. ఇగో ఇది పదిహేను రూపాయలకు ఒకటి.
ఒళ్ళు పొడుగుతా గిల్లు పొడుగుతా.
ఇక దగ్గర పడ్డాయి కానీ కాస్త ఏమన్నా తక్కువకి రాదు.
రేపులే ఎల్లుండి ఇస్తా సారు.
ఇక ఎల్లుండి కట్టుకుంటారా?
మరి నువ్వు ఎట్లా అడుగుతావు సారు?
అంతేనంటావా?
అగో మరి లోకం మీద రేట్లు ఎట్లున్నాయి, అన్నిటి రేట్లు పెరిగినాయి. అరే గిచ్చినట్టు మాట్లాడాలి కానీ ఏమో పది రూపాయలకి రాదు, ఐదు రూపాయలకి రాదు చెప్పింది. పది రూపాయలకి ఏమన్నా వస్తుందానే? పొలగాళ్ళ ముడ్డి దూడిచేందుకు గుడ్డ కూడా వత్తలేదు. ఇంకా పది రూపాయలకు మళ్ళీ ఇంకా ఇంక ఇలా బేరాలు. ఏడాదికి ఒక పరి వచ్చే పండుగ. ఇప్పుడు ఏమైనా మిగిలితే మాకు ఏమైనా అక్కడికి వస్తాయా? మళ్ళీ ఏడాది పొడుగుతా మేము దాచుకోవాలి.
అంతేగా.
అప్పటి వరకు ఇది ఉన్నదెంతో ఊసిపోయింది ఎంతో. అసలే గిరాకీ లేక మేము చేస్తా అంటే మీరేమో అది అందరు ఇప్పుడు అంతా ఆన్లైన్ అంగడి అని ఏదో కొని దాంట్లో దీంట్లో బుకింగ్ చేసుకొని తెప్పించుకోవచ్చే. మా సోడు దుకాణాలకు వచ్చి ఎవడు కొంటాడు? అందుకే మేము తువ్వల పొచ్చి వాడల పొచ్చి తిరుక్కొని అమ్ముకోబడుతుంది. మా బతుకులు ఇట్లా కాలిపోయినాయి.
ఓ అయితే కానీ ఓ చిన్న ఆయన, అగో నా డబ్బా రెండు వందల డబ్బా పడగొట్టిండు. నాకు నువ్వేం చెప్తావు నాకు తెలియదు. రెండు వందల
పోనీ బతుకుల కచ్చే నువ్వేం మనిషివిరా?
అగో ఆ చేయికే తెలుస్తుంది, డబ్బాకే తెలుస్తుంది. ఉన్న డబ్బాలు
వారి నేను నా నోరంతా పోంగా పొద్దున కానిసలు వాళ్ళని వీళ్ళని బతిలాడి ఉండే అమ్ముతా అంటే ఉన్న పైసలు వాడికి ఇప్పించినట్టు చేసినావురా. ఏం
ఓ రాములు తాత, ఇక మీ లొల్లి తర్వాత పెట్టుకుందరు కానీ నాకైతే ఒక పది రాకెట్లు.
ఏం చేస్తాం, రాళ్ళని రప్పలను కొట్టి దయ్యాలకు వెట్టుడైనట్టు అవుతుంది నా బతుకు. ఇగోరా ఏ ఇంటికి పోయినాక ఇక యాభై రూపాయలు ఇస్తా కానీ పో. రాకిత పండుగ ఇన్నొద్దు రోజులు ఉంటలేదు కారా. అక్క చెల్లెలు రాకలు కట్టేదందుకు వచ్చి అప్పట్లో తమ్ముని మీద ప్రేమతోటి అన్న మీద గౌరవంతో వచ్చి రాకలు కట్టేది. కానీ ఇప్పుడు అన్న ఏం పెడతాడో తమ్ముడు ఏం తోడి పెడతాడో అని రాకలు కట్టేదందుకే వచ్చినట్టు చేస్తా. అట్లా అని అందరు అక్కలు చెల్లెలను ఇట్లా అనలేవు.
లేవు కానీ
కొంతమంది ధర్మాత్ములు మంచి చెల్లెలు మంచి అక్కలు కూడా ఉన్నారు. కానీ వెనుకటి కాలం కాదు, ఇప్పటి కాలంలో చెల్లి అంటే ఏంది, అక్క అంటే ఏంటిది, అన్న అంటే ఏంటిది, తమ్ముడు అంటే ఏంటిది అనేటువంటి బంధాలు బంధుత్వాలు మర్చిపోతారు.
అవునే చిన్న, నీ చిన్నతనంలో కూడా రాకెట్ల పండుగ గిట్లనే జరిగేదా?
ఇక రాకిట్ల పండుగ ఎప్పుడైనా పండుగ లెక్కనే ఉంటుంది రా. పండుగల కొత్తగా మార్పులు ఏమి ఉండదు, మారేది మనుషులు మాత్రమే. ఇప్పుడు ఉదాహరణకు చూడరా, అప్పట్లో చెయ్యి ఎంత ఉంటుందో అంత గుండారకంగా, ఎంత పెద్ద రేఖ తీసుకొస్తే అంత పెద్ద గొప్పగా అనుకునేది అప్పట్లో. కానీ ఇప్పుడు రానున్న కాలంలో గిసొంటి రేఖలు కూడా దొరుకుతానాయరా. వచ్చే దారాలు, వాటికి ఓ బిల్లలు, వంజల వంజల బిందెలు అతికిచ్చి ఆ దారాలను కట్టుకుంటారు. అసలు చెయ్యికి రేఖ ఉంటుందా ఉంటలేదా అనేది కూడా తెలియని పరిస్థితి ఉన్నది.
అవో తాత, ఇప్పుడు దుకాణంలో కొనుక్కొస్తారు కానీ అప్పుడు ఇంట్లోనే చేసేదాన్ని.
అవు అవు అప్పుడు ఇళ్ళలోనే లడ్డూలు చక్కెర గోళీలు తయారు చేసి చెల్లెలు. ఇంకా అప్పట్లో ఆ కాలంలో కరువు కాలం రా, పేదరిక బతుకులు, చక్కెర వచ్చే పోసేదంటేను. మనుషుల ప్రేమలు ఎంత తరుగుతాయో రేఖలు కూడా అంతే తరుక్కుంటూ పోతాయి. రేఖను బట్టే చెప్పవచ్చు చెల్లెకు తమ్ముని మీద ఎంత ప్రేమ ఉన్నది, అక్క అన్న మీద ఎంత ప్రేమ ఉన్నదని. రానున్న రోజులలో ఈ పండుగలు కూడా కనుమరుగైపోతాయి రా. నీ పిల్లం కట్టబోయిందా అక్కడికి రాకలు? పొద్దుగానే పోయిందారా?
అని అవతల పడ్డా, అని అవతల పడ్డా.
ఏంటి బాబు అన్న?
అరే సిగ్గు తప్పినోడా, ఇప్పుడు నీ బామ్మదులు రాకలు కట్టినాక వెయ్యో రెండు వేలో చేతిలో పెడతారు కదా, అవి పట్టుకొని రాగానే మరి లటుక్కున గుంజుకొని నీ జేబులలో ఎందుకో నూక్కుంటాను, చెంగున పోయిందని అంటాను. అరే నీకు సాల్మూలు నాదిరా, నీ అక్క జిల్లాలు అత్తలేరా నీ ఇంటికి?
మా బామ్మారుదులా దేవుతుంది రెండు వందల చీర పెడతారు, ఆ రెండు వందల చీర పట్టుకొని వస్తాను. ఈ రెండు వందల కానీ పోయిందని అంటే ఇక మరి ఏదో ప్రేమ, ఇక మనం రెండు వందలు అని అనుకుంటాం.
ఈ బతుకుల కచ్చి. అరే రాకని ఎవడన్నా గీ రెండు వందల కానీ నువ్వు పోయింది, గీ మూడు వందల కానీ నువ్వు పోయింది, గీ నాలుగు వందల అంటే అరవడన్నా రూపాయి చేయిలో పెట్టకున్నా కూడా నా చెల్లె పండుగ నాడు వచ్చింది, నాకు రాకగా వచ్చింది అనే సంతోషం చాలరా, వాళ్ళ కడుపు నిండితే నిండిపోతుంది. నా అన్నలు నా నేను కట్టే రాక కోసం నా కోసం ఎదురు చూస్తారు అనేటువంటి ఆ ప్రేమ, ఆ చెల్లె లోపటి ఉండేటువంటి ఆ గొప్పతనం ఉన్నది చూసినావారా, అది చాలరా. ఎన్ని కోట్లు ఇచ్చినా సరిపోతుందిరా. ఆ పబ్లిక్ ఇగో ఈ ఇవాళ నా రాకిట్ల పండుగ ముచ్చట్లు, ఇంకా కొన్ని రాకలు మిగిలే ఉన్నాయి. ఇక వీటిని వచ్చే సంవత్సరం దాకా కాపాడుకోవాలి. ఇక మా దుకాణ పొలకు ఉన్న తలకాయ నొప్పి ఇదే. సరే, మీరు కూడా మా లెక్కనే రాఖీ పండుగను మంచిగా ఆనందంగా మంచిగా సంతోషంగా జరుపుకున్నారని కోరుకుంటానా. అట్లనే మన ఆడపడుచులందరికీ మనకు రేఖలు కట్టేదానికి వచ్చిన చెల్లెళ్ళకు, అక్కలకు, అవి కట్టుకున్న అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున మళ్ళొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మన జోర్దార్ రాఖీ పండుగ స్పెషల్ ముచ్చట్లల్లా మళ్ళా మా మనవరాలు కూడా వస్తుంది. ఆమె కూడా ఆఫీసులో మా దోస్తులకు అట్లనే ఆమె దోస్తులకు అందరికీ రేఖలు కట్టిందట. మరి ఆ ముచ్చట్లు కూడా ఏంటియో మీరే చూడుర్రి.
అన్నా, ముందుగా నీకు రాఖీ పండుగ శుభాకాంక్షలు.
అరే మర్చిపోయినారా నేను. సంతోష్ అన్న, ముందుగా నీకు రాఖీ పండుగ శుభాకాంక్షలు. చెల్లె చెల్లె అన్నకు రాఖీ కట్టేసి.
రాఖీ పండుగ శుభాకాంక్షలు అన్నా.
వీళ్ళు డ్రైవర్ అన్నలు అనమాట. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా జాగ్రత్తగా తీసుకుపోయి జాగ్రత్తగా పట్టుకొస్తారు. అక్కడ ఎంత లేట్ అయినా కూడా షూట్లు మాతోనే ఉంటారు, మమ్మల్ని కాపాడుతూ ఉంటారు అనమాట. మరి అట్లాంటి అన్నలకు ఖచ్చితంగా రాఖీ కట్టాలి కదా. నడు చెల్లె, ఇంకా మస్తు మంది ఉన్నారు కదా. ఇది మా మేకప్ రూమ్ అనమాట. మధు ఉల్లా మా మేకప్ మ్యాన్, మమ్మల్ని ఇంత అందంగా చూపించేది ఈయననే అనమాట. మధు, ఇగో నీకు రాఖీ కడుతున్నా, మరి కట్నం తెచ్చినావా లేదా? తీసుకురాలేదా? సరే, నువ్వు కట్నం ఇవ్వకపోయినా పర్లేదు కానీ మమ్మల్ని ఇంక ఇంత అందంగా అయితే చూపియు, సరేనా? ఇది మా గ్రీన్ మ్యాట్, మా స్టూడియో అనమాట. అయ్యో ఇక్కడ కెమెరామ్యాన్ అని ఉన్నాడు శ్రీకాంత్ అన్న. రాఖీ పండుగ శుభాకాంక్షలు.
Thank you.
ఇగో రాఖీ కడుతున్నాం, మమ్మల్ని ఇట్లనే మంచిగా చూపియు, సరేనా? ఇగో మమ్మల్ని స్క్రీన్ మీద మంచిగా చూపించేది ఈ కెమెరామ్యాన్ అన్నలే అనమాట. నిజంగా ఈ అన్నలు లేకపోతే స్క్రీన్ లేదని చెప్పుకోవాలి ఒక వంతుకు. అంత మంచి అలర్ట్ ఉంటారు, ఎప్పుడు ఏ వార్తున్నా కూడా వాళ్ళు వెనక అలర్ట్ ఉంటారు అనమాట.
నేను సూర్యునికి బక్కగా ఉంటా కానీ మా శ్రీకాంత్ అన్న మంచిగా చొబ్బి చొబ్బిగా కనబడాలని మంచిగా తీస్తాడు తెలుసా.
మాకు ఈ జోర్దార్లు ఇన్ని వార్తలు వస్తాయి కదా, ఈ అన్ననే పట్టుకొచ్చిస్తాడు అనమాట. మా బ్యూరో చీఫ్ అనమాట, హైదరాబాద్ బ్యూరో చీఫ్ అన్న. ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. మాకు ఇట్లనే మస్తు వార్తలు పట్టుకొచ్చియ్యు, సరేనా? అసలు రాఖీ అర్థం ఏంది అని అంటే మనల్ని కాపాడుకుంటూ మనల్ని రక్షించే వాళ్ళకి రాఖీ కడతాం అన్నమాట. కొంతమంది అందుకే వాళ్ళు పెంచుకునే జంతువులకు కూడా కడతారు, దేవుడికి కూడా కడతారు.
అవునక్క,
సరే, ఇప్పుడు మన జోర్దార్ క్యాబిన్ వచ్చేసింది, మరి అన్న వాళ్ళకి కట్టేద్దామా?
అవునక్క. ఉన్నారంట, ఉన్నారు ఉన్నారు, వెళ్దాం పద.
అమ్మో మస్తు బిజీగా ఉన్నారు కదా పనుల. అన్నలు హ్యాపీ రాఖీ.
ఏందక్క ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు?
అదే కదా, చూసిర్రా అనుల్లా మా జోర్దార్ వాళ్ళు మొత్తం పనిలోనే నిమగ్నం అయి ఉన్నారు. చూసిర్రా వీళ్ళు ఇంత కష్టపడి గింత చేసి మీకు అంత వార్తలు అందిస్తున్నారు. అన్న ముందుగల్లా రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఇట్లనే ఇంకా మంచిగా మన జోర్దార్ వార్తలు ఇంకా ముందుకు దూసుకెళ్ళిపోవాలి. ఇగో ఇక్కడ మా గోపన్న, అట్లనే కళ్యాణ్ అన్న, జయంత్ అన్న. జయంత్ అన్న ఎడిటర్ అన్నమాట. వీళ్ళిద్దరు స్క్రిప్ట్ రైటర్స్. ఇటు తిరగన్నా, అయ్యో చూడరాదు జనాలను ఏమైతుంది అన్న. ఈడ చూడు మా కళ్యాణ్ అన్న. నిజంగా ఈ అన్నలు ఉండబట్టికే మేము అంత మంచిగా వార్తలు చదువుతున్నాం అని చెప్పుకోవాలి. నడు నడు జల్దీ కట్టిపోదాం.
అక్క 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 ఒక్క నిమిషం, మన జోర్దార్ అన్నల కోసం జోర్దార్ రాఖీలు పట్టుకొచ్చిన గవే కడదాం.
అబ్బో అరే మస్తున్నాయిలే.
ఇంకో మంచిగా ఉన్నాయి కదా. ఏమైంది గోపన్న, నచ్చలేదా నీకు?
నచ్చింది నచ్చింది నచ్చింది.
అక్క కట్నం అయితే మంచిగా ముందే.
అవును అన్నలు కట్నం తయారుగా పెట్టుకోండి మరి. మన జోర్దార్ వాళ్ళు అంటే ఎట్లుండాలి, మినిమం ఉండాలి. ఇప్పటి వరకు మీరు మమ్మల్ని మాత్రమే జోర్దార్ స్క్రీన్ మీద చూసిండ్రు, కానీ జోర్దార్ ఆ బులెటిన్ అంత మంచిగా రానికి దాని వెనక ఎంతమంది ఉంటారు అనేది అందరినైతే నేను మీకు పరిచయం చేసేసిన. అందుకే నాకు మస్తు ఖుషి అనిపించింది. ఈ రాఖీ పండుగ నిజంగా నాకు పండుగలాగా అనిపించింది అనమాట. చూసిరు కదా ఇవాళ మా తాత మేము చేసిన రాఖీ హంగామా. ఇక ఇది ఇవాళ జోర్దార్ రాఖీ స్పెషల్. మళ్ళీ ఒక ఎపిసోడ్లో మళ్ళీ జోర్దార్ కలుసుకుందాం. టాటా, నమస్తే.